ఫ్రెండ్స్, హలో అండి అందరికీ. ఈ వీడియోలో మనం చిన్న కాకరకాయలతో కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి సింపుల్ వేలో. ఈ చిన్న కాకరకాయలు కనుక మీకు దొరికినట్లయితే కనుక తప్పకుండా వదిలిపెట్టకుండా కూర అయితే వండేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ కర్రీ టేస్ట్ బాగుండడంతో పాటుగా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మెయిన్ మనకి ఫీవర్ వచ్చినప్పుడు ఏం కర్రీ తినాలో అర్థం కాదు. సో ఈ కాకరకాయ కూర అనేది బీరకాయలాగే పచ్చం కూరలాగైతే యూజ్ అవుతుందండి. సో ఫీవర్ వచ్చిన వాళ్ళు కాకరకాయ కూరని తినవచ్చు. మరి ముఖ్యంగా చిన్న కాకరకాయలతో కనుక కర్రీ చేసుకున్నట్లయితే చేదు ఉండదు, అదేవిధంగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎటువంటి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అనేవి కూడా ఉండవండి. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే ఒక పాత్రనైతే తీసుకొని ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఒక టూ మెంబర్స్కి అయితే సరిపోయేలాగైతే కర్రీ చేస్తున్నానండి. నాకు మా ఇంటి దగ్గర పాదులో చిన్న కాకరకాయలు అయితే కొన్ని కాసినాయి. సో ఆ కాకరకాయలతో అయితే నేను కర్రీ చేసుకున్నానండి. మీకు కూడా ఈ చిన్న కాకరకాయలు దొరికితే వదిలిపెట్టకుండా అయితే కర్రీ చేసేయండి ఫ్రెండ్స్. అసలు చేదు అనేది ఉండదు. టేస్ట్ అనేది మీకు తెలిస్తే కనుక మళ్ళీ ఎప్పుడు ఆ కాకరకాయలు దొరుకుతాయని ఎదురు చూస్తారు, అంత బాగుంటుందండి. ఇప్పుడైతే ఆనియన్స్లో మనం సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ కూడా బాగా మగ్గిపోయే విధంగా మగ్గించుకోవాలండి. కాకరకాయ కర్రీలో ఉల్లిపాయలు అనేవి ఎక్కువగానే యూజ్ చేస్తాం కదా మనం, గ్రేవ్ రావడానికి, అదేవిధంగా చేదు లేకుండా ఉండడానికి. సో ఇక్కడ చిన్న కాకరకాయలు నేను కొన్ని మాత్రమే తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలు అయితే నాకు సరిపోయినాయండి. ఒక టూ మీడియం సైజు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకొని మొత్తం కూడా ఆనియన్స్ అన్నీ మగ్గిపోయే విధంగా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇప్పుడైతే మనం కాకరకాయలను అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకో కట్ చేసుకోవాలి. అవి మనకి చాలా మనకి చిన్నగా ఉంటాయండి. రేగిపండు, పెద్ద రేగిపండు సైజ్ అంతా మాత్రమే ఉంటాయి. నేను చూపిద్దామంటే మొత్తం అన్నీ కట్ చేసేసాను. సో ఇక్కడ మీడియం సైజు టొమాటోని కూడా ఒకటి యాడ్ చేసుకోవాలండి కట్ చేసుకొని. సో ఈ టొమాటోస్ను కూడా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మనం కాకరకాయలను అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ కాకరకాయ ముక్కల్ని గింజలతో సహా కట్ చేసేసుకున్నాను. చిన్న కాకరకాయలే కాబట్టి గింజలు కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. సో ఇక్కడ చూపిస్తున్నట్లుగా నేను చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. ఒకటి రెండు కాయలు పండినాయి, అయినా సరే యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే కాకరకాయ అనేది చాలా మంచిది, పండినా సరే ఏమవదండి. ఇక్కడ గింజలతో పాటుగా అయితే నేను యాడ్ చేసేస్తున్నాను. కొంచెంగా గ్రేవీ అయితే ఒక టూ మెంబర్స్కి సరిపడా అయితే నాకు కర్రీ అయితే వచ్చిందండి. సో ఈ టొమాటోస్ని కూడా మగ్గించుకున్న తర్వాత మనం కాకరకాయ పీసెస్ అనేవి యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను కాకరకాయ యాడ్ చేసే క్లిప్ అయితే మిస్ అయింది. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే చక్కగా ఆ కాకరకాయలు అన్నీ మగ్గిపోయే విధంగా మూత పెట్టుకుని అయితే కాసేపు అయితే మగ్గించుకోవాలి. ఇంకా ప్రాసెస్ అంతా సేమ్ అండి. మనం ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు అనేవి బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఈజీగానే మగ్గిపోతాయి, చిన్న చిన్న పీసెస్ కాబట్టి. అవి మగ్గిన తర్వాత ఇప్పుడు మనం రుచికి సరిపడినంత కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత నేను చింతపండు అయితే ఒక పెద్ద లెమన్ సైజునంత చింతపండు అయితే యాడ్ చేసుకున్నాను. కాకరకాయకి పులుపు అనేది ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పులుపు, కారం ఇవన్నీ కూడా సరిపడా వేసుకున్నట్లయితే మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మెయిన్ ఈ కర్రీ మనకి పచ్చం కూరలాగా అయితే యూజ్ అవుతుందండి. ఎక్కువగా ఫీవర్ వచ్చిన వాళ్ళకైతే వెంటనే ఫీవర్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. డెఫినెట్గా అయితే ప్రతి ఒక్కరు కూడా వండుకోండి ఫ్రెండ్స్. పెద్ద కాకరకాయ అయితే మనకి వేడి చేస్తుంది, కానీ చిన్న కాకరకాయ అనేది టేస్ట్ బాగుండడంతో పాటు చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో ఇక్కడ చింతపండు అయితే నేను చూపిస్తున్నట్లుగా ముందుగానే నానబెట్టుకొని ఆ పులుసునైతే నేను ఈ కాకరకాయ అన్నీ కూడా మగ్గిపోయిన తర్వాత ఆ పులుసునైతే యాడ్ చేసేసుకున్నానండి. పులుసుని యాడ్ చేసుకున్న తర్వాత కర్రీ అంతా మనకి ఈ విధంగా అయితే మగ్గిపోయింది కదా. ఇప్పుడు చింతపండు పులుసుని యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు అయితే ఒక టెన్ మినిట్స్ అయితే స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. సో ఈ విధంగా పులుసులాగా వచ్చింది కదా. మనకి ఏ కన్సిస్టెన్సీలో కర్రీ కావాలో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా చక్కగా అయితే కర్రీని మగ్గించుకోవాలి, మూత అనేది పెట్టేసుకొని. ఇప్పుడు ఈ స్టేజ్లో వెల్లుల్లి రెబ్బలను అయితే కచ్చపచ్చాక దంచి పెట్టుకొని మనం యాడ్ చేసేసుకోవాలండి. చక్క మగ్గిపోయింది కదా కర్రీ. సో సింపుల్గా ఇప్పుడు నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను అయితే ఈ విధంగా కచ్చపచ్చగా దంచుకొని యాడ్ చేసుకుని కాసేపు ఒక్క టూ మినిట్స్ అయితే ఉంచి మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే చక్కటి టేస్ట్తో చిన్న కాకరకాయల కర్రీ అయితే మనకి రెడీ అయిపోతుందండి. సో మీరు కూడా అందరూ ఈ కర్రీని వండుకొని నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
సో మూత పెట్టుకుని మగ్గించుకున్న తర్వాత మూత తీసినట్లయితే కర్రీ అయితే ఈ విధంగా చక్కగా దగ్గర పడిందండి. ఈ కన్సిస్టెన్సీలో అయితే నేను కర్రీని ప్రిపేర్ చేసుకున్నాను. వేడివేడి రైస్లోనికి కనుక వేసుకుని తిన్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my video అండి. Thank you very much.